హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మనం రాసి బుట్ట హ్యాండ్స్ను ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, చాలా సింపుల్గా అయితే మనం రాసి బుట్ట హ్యాండ్స్ అంటే చిన్న కుచ్చు అనేది మనకి షోల్డర్ మీద అనేది వస్తుందండి. ఆ బ్లౌజు అంటే ఆ హ్యాండ్ను మనం ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా లైనింగ్ అది వాష్ చేసేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్రాస్ పీసులు అనేది మనం కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆల్రెడీ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా క్లాత్. ఇప్పుడు చూడండి, ఈ విధంగా రెండు రెండు లేయర్స్ అనేవి వస్తాయి. దానిని మనం ఈ విధంగా అయితే 4 లేయర్స్ లాగా చూడండి, ఇలా 4 లేయర్స్ లాగా వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనకి కింద మనం పైపింగ్ వేస్తే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి కింద. అలాగే ఒకవేళ మనం హెమ్మింగ్ చేసుకున్నట్లయితే ఆ హాఫ్ ఇంచ్కి ఇంకొక 1 ఇంచ్ అనేది కలుపుకుని ఎగస్ట్రా అయితే తీసుకోవాలి. నేను దీనికైతే పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్కువ తీస్తున్నాను. అలా తీసుకున్న తర్వాత మనకిచ్చిన పొడవు ఇది మొత్తం కూడా 9 పెట్టాలండి. 9 అయితే నేను మొత్తం కింద ఖర్చు పైన ఖర్చు కలిపి 10 అయితే తీస్తున్నాను. ఈ విధంగా 10కి మార్కింగ్ చేసుకున్న తర్వాత నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ అండి. అంటే చెస్ట్ వచ్చేసి 28 ఉంటుంది. చెస్ట్ 28 ఉన్నప్పుడు మనం చెస్ట్ ప్రకారం తీసుకోవాలండి, నడుము లూజు ప్రకారం అయితే కాదు. చెస్ట్ ప్రకారం 28 ఉంది కాబట్టి అంటే 30 లోపు ఉన్న బ్లౌజులు అయితే మనకి 3 ఇంచెస్ అయితే సరిపోతుందండి. 3 ఈ విధంగా 3 అంగుళాలు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఫుల్ లెంత్ అనేది తీసేసుకోవాలండి, అప్పుడే మనకి క్లారిటీగా వస్తుంది. ఫస్ట్ ఇటువైపు మనం 10 తీసుకున్నాం కదా, అదే 10 ఇటు ఎడ్జిల వైపు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా అంటే 30 లోపు బ్లౌజ్ అయితే 3 అంగుళాలు మనం హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలి. అదే కాకుండా 30 పైన అయితే 3.5 అయితే హ్యాండ్ డౌన్ అయితే తీసుకోవాలండి. ఆ విధంగా తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ 1 ఇంచ్కి ఈ విధంగా పెట్టుకోవాలి. అంటే షోల్డర్ పైన మనకి ఏంటంటే అది స్ట్రైట్గా ఉంటూ వస్తుంది కాబట్టి షోల్డర్ పైన ఈ విధంగా 1 ఇంచ్ తీసుకుని నిదానంగా డౌన్ చేసుకుంటూ మనం తీసుకున్న 3 అంగుళాలకి ఈ విధంగా కరువు షేప్ లాగా అనేది డ్రా చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క కింద లూజ్ కూడా మనం అయితే దీనికైతే మార్కింగ్ చేసుకుందాము. మొత్తము షేప్ అనేది ఏ విధంగా వస్తుందో ఆ విధంగా డ్రా చేసేసుకుందాము. ఖర్చులతో కలిపి అనేది నేను దీనికి మార్కింగ్ అయితే చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా కంపల్సరీగా మనం ఏ బ్లౌజ్ కట్ చేసినా సరే ఖర్చులతో కలిపి అనేది మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి హ్యాండ్ ఏ విధంగా వచ్చేసిందో. ఈ విధంగా వచ్చేసిన తర్వాత మనకి బుట్టకి ఎంత అయితే కావాలో అంతకి మార్కింగ్ చేసుకోవాలి. నేను ఈ విధంగా అయితే పొడవు అయితే 3 తీస్తున్నాను, ఇటు వెడల్పు అయితే 2, 2, 2.5 మన ఇష్టం అండి. మనకి కొంచెం బుట్ట ఎక్కువగా కావాలనుకోండి ఈ విధంగా 2.5 తీస్తున్నాను, ఎక్కువగా తీసుకోవచ్చు. పొడవు కావాలన్నా మీకు మీ ఇంకా బుట్ట ఎక్కువ కావాలంటే అది రాసి బుట్ట హ్యాండ్స్ లాగా రాదండి, కొంచెం తక్కువగా వస్తుంది, ఎక్కువగా వస్తుంది. అందుకని మీరు ఈ విధంగా తీసుకున్నట్లయితే చిన్నగా 4 లేదా 5 కుచ్చులు మాత్రమే పైన మనకి కనిపిస్తవి. ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి రాసి బుట్ట హ్యాండ్స్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. చూడండి ఈ విధంగా వచ్చేసింది కదా. దీన్ని కట్ చేసుకున్నట్లయితే మనకి చాలా సింపుల్గా అనేది రాసి బుట్ట హ్యాండ్స్ని మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. చూడండి ఎలా వచ్చిందో హ్యాండ్, చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఈ విధంగా మీరు కూడా కట్ చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, thank you అండి.